యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవారు ధన్యులు దేవుని వాక్యం ఉంటుంది. ఎవరైతే దేవుని భయంతో ఉంటారో వాళ్ళు మామూలుగానే ఒక భయం కలిగి ఉంటారు. ఏ భయం అంటే పాపం చేయటానికి భయపడే భయం. ఎవరైనా సరే పాపం చేయటానికి భయపడేవారు మరి దేవుని భయంతో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని భయం ఉండాలి. దేవుని భయం లేని ఎడల మరి మనుషులు ఎటు పోతున్నారో ఎలా పోతున్నారో తెలియదు. నిజంగా దేవుని భయం ఉంటే కనుక ఈ రోజున టెర్రరిస్టులు అనేవారు మన ప్రపంచంలో ఉండరు. టెర్రరిస్టులుగా మాట కారణం ఏంటంటే వాళ్ళు సమాజ భయం కానీ దేవుని భయం కానీ మరి ఏ రకమైన భయం లేకపోవటమే ఆ విధంగా టెర్రరిస్టులుగా మారుతున్నారు. కాబట్టి పిల్లల్ని పెంచినప్పుడు ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క భయంలో పెంచితే కనుక వాళ్ళు మంచి మార్గంలో మరి నడవటానికి బాగుంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీ పిల్లల్ని దేవుని భయంలో పెంచండి. మరి ప్రస్తుతం నుంచి వాళ్ళకి భక్తిని నేర్పండి. లేని యెడల వాళ్ళు ఏమవుతారో మనం చెప్పలేం. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి నిత్యము భయం కలిగి ఉండండి, దేవుని భయంతో ఉండండి. మరి మీకు మేలు కలుగుతుంది కానీ కీడు ఎంత మాత్రం కలగదు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.